వీళ్ళందరూ కూడా అవి అవి చేపిస్తా, పోలీసు వాళ్ళకి చెప్పి చేపిస్తా.
Okay sir, okay okay sir,
collector అవసరం లేదు, అలాంటి అయినాక కలెక్టర్ ఎందుకో జరసేపు ఉండరాదా?
okay sir, okay.
రామా, ఆగమ్మా, అలా లంగేశం ఉన్నది, కొందరు లంగా దేశం చేస్తున్నారు, మీకు కూడా ఎరక. సిఐ గారు, సిఐ గారు
Sir sir C I గారు, సార్ సార్ సిఐ గారు, సార్ పిలుస్తాం సార్ పిలుస్తాం.
పిల్లలకు తెలుసు, ఆ దొంగలు నిలగొట్టాలి కదా.
అవును సార్, అవును సార్, అదే సార్, ఒకసారి చెప్పండి సార్.
దుర్మార్గులు చేరి
Sir sir phone sir.
గారు వీళ్ళకంతా అలాట్ చేసినాం గవర్నమెంట్. వాళ్ళంతా దుర్మార్గులు అలాట్ కాని వాళ్ళు జాయిన్ అయ్యారు. వాళ్ళని ఎట్లా కాల్ చేపిస్తావు కాల్ చేపి. ఈ వారంలో ఒకనాడు శనివారం చూసి మబ్బులు ఐదు గంటలకు మొత్తం సాఫ్ చేసుకొని పో బస్. వాళ్ళు మళ్ళీ వేసుకొని పోగానే మేము మేయర్ గారు మొత్తం మిమ్మల్ని అప్పచెప్పారు.
Okay sir, okay sir.
మళ్ళీ మల్లారెడ్డి తనుకొస్తే సూతన్లే సూతన్లే అన్నాడు. మమ్మల్ని మళ్ళీ ఇంటి దగ్గరికి పోయినాం, పోతే సూతన్లే చేస్తానులే ఎలక్షన్ అయిపోయినా అని అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి వచ్చినాం, చేస్తున్నా కదా చేస్తున్నా కదా అని ఆమె తిప్పుతా ఉంది. మళ్ళా ఆర్డీఓ తోని పోయినాం, ఆర్డీఓ అన్ని లెటర్లు తీసుకొచ్చి ఇచ్చినాం. మేము దీంట్లో ఉండే కలెక్టర్ ఆర్డర్ ఉండే, అన్ని ఆర్డర్లు ఉండే, ఎంఆర్ఓకు మన గ్రామ పంచాయతీ అన్నిటికి ఇచ్చినాం. ఆ పోలీస్ వాళ్ళ గుడికి వచ్చింది, పోలీస్ డిపార్ట్మెంట్ గుడికి వచ్చింది, ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చింది, మెయిల్ వచ్చింది, లెటర్లు పెట్టినాం, అన్ని పెట్టినాం. అన్ని తిరిగి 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 మేము ఇక్కడికి వచ్చినాము. మాకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు ఎవరు స్పందిస్తలేరు. మాకు తక్షణమే ఖాళీ చేసి పోలీస్ ప్రొటెక్షన్ కావాలి.
రెండు వేల
నూట ఇరవై నాలుగు కుటుంబాలకు వస్తే పట్టాలు ఇచ్చారు మాకు. కానీ పట్టాలు ఇచ్చిన వాళ్ళ మేము ఒక్క ఫ్యామిలీ అందులో లేదు. పట్టా లేని అనర్హులు, కబ్జాదారులు, ఒక లోకల్ లీడర్లచే పంపించబడిన కబ్జా చేసిన అధికారుల తరపు నుంచి కూడా వచ్చిన వాళ్ళు అందులో ఉన్నారు. పట్టా ఉన్న వాళ్ళ మాత్రం మేము అందులో లేము. మేము గత ఎంఆర్ఓను, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని అందరినీ ఆశ్రయించినాము. కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు మాకు. ఆ ఆర్డర్ నుండి కూడా మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు.
కలెక్ట్ కానీ
దయచేసి మీకు మానవత్వం అనేది ఉంటే, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఉంటే, సిగ్గు శరం మానవత్వం ఉంటే, మీరు ప్రజల నేలే అధికారులు అయితే వెంటనే మా యొక్క డబుల్ బెడ్రూమ్ మాకు అప్పగించాలి. అందులో ఉన్న దుర్మార్గులను ఖాళీ చేయించాలి. ఇదే మీరు మాకు ఇచ్చే న్యాయం. మల్లారెడ్డి గారు, మీరు మాకు మా ఏరియాకు ఒకప్పుడు మాజీ మంత్రి, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు, దయచేసి మాకు న్యాయం చేయాలి. మీ దృష్టికి ఆల్రెడీ మేము తెచ్చినాం. మీరు సిఐ గారిని, సైదులు సార్ మీరు ఏదో మాట పూర్వకంగా చెప్పిండ్రు. అక్కడ కాలనీ ఒక హాస్పిటల్ ఓపెనింగ్ వచ్చిండ్రు, అక్కడ మేయర్ గారు స్పందించలేదు. సిఐ సార్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయిండు. అక్కడ ప్రతి ఒక్క అధికారి వస్తుండో ట్రాన్స్ఫర్ అవుతుండు, వస్తుండో ట్రాన్స్ఫర్ అవుతుండు. ఎంఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అయిపోయిండు, తర్వాత సిఐ గారు ట్రాన్స్ఫర్ అయిండు, అండ్ మున్సిపల్ కమిషనర్ కూడా ట్రాన్స్ఫర్ అయిండు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
ఇప్పుడు కేసీఆర్ మీకు పట్టాలు ఇచ్చిండు, రూములు ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్ కట్టించిండు.
అవును, ఆ పుస్తే కట్టే వాడు ముద్దాడేదో వాడు అన్నట్టు అయిపోయింది మా శాస్త్రం.
ఆల్రెడీ అంటే ఇప్పుడు పుస్తకం కట్టింది ఒకడు, ఇంటి పక్కోడు ముద్ద అని అంటున్నా.
ఆ అంటుంది మా సామెత.
అంటే
ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, మాకు ఇట్లా కూని చేసేది లేదు.
ఇంకోటమ్మా ఇక్కడ.